కర్నూలు జిల్లా ఆదోనిలో కూటమి అభ్యర్థి పైన ఘాటుగా స్పందించిన నరసింహులు. ఎన్నికల ప్రచారంలో భాగంగా 9వ వార్డు, 8వ బార్పేట, అర్లయగుడి, శ్రీరామ్ నగర్, అరుణ్ జ్యోతి నగర్ వార్డులలో యువనేత మనోజ్ రెడ్డి, గౌతమ్ రెడ్డి, హిరణ్మయ్ రెడ్డి, మనో విద్యారెడ్డి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతూ ప్రతి ఓటర్ను కలిసి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి ఓటు వేసి ఎక్కువ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అలాగే ఈ కార్యక్రమంలో అరుణ్ జ్యోతి నగర్ కౌన్సిలర్ నరసింహులు మాట్లాడుతూ టిడ్కో ఇంటి స్థలాలను కేటాయించింది వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి. అలాగే కూటమిలో భాగంగా పార్థసారథి పైన ఆయన ఘాటుగా స్పందించారు. మేము ఏమైనా చెప్పే రకం కాదు, పని చేసి చూపిస్తామంటూ మాట్లాడడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మల్లికా కూటమి అభ్యర్థి పైన తనదైన శైలిలో వ్యాఖ్యలు చేస్తారు.
ఈరోజు హేతవాడు ప్రచారం జరిగింది. ముఖ్యంగా 9, 8 రెండు వార్డుల్లో ప్రచారం జరిగింది. సాయిప్రసాద్ రెడ్డి కొడుకు మనోజ్ రెడ్డి, ఆయన కూతురు గౌతమి రెడ్డి, ఆయన కూతురు పెద్ద కూతురు ఇంత ప్రచారంకి వచ్చినారు. 9, 8 వార్డులలో గత జగన్మోహన్ రెడ్డి అంటే మన ఇంతకు ముందు ఫస్ట్లో పింఛన్లు అవ్వాతాతలకి ఇచ్చేటప్పుడు ఒక అవ్వాతాతలకి ఇంటికాడికి వచ్చి వాలంటీర్ ఇంటికాడికి వచ్చి పింఛన్లు ఇవ్వడం ఎట్లా ఉంటుందవ్వా, మళ్ళీ ఇప్పుడు మీరు సచివాలయం పోయి తీసుకోవడం ఎట్లా ఉంటుందవ్వా అని అడిగితే, మా నాయన మాకు పెద్ద కొడుకు అయి ఉండి జగన్మోహన్ రెడ్డి మాకు పింఛన్ ఇవ్వడం కాకున్నట్ల మళ్ళీ మాకు 3000 పెంచింది కాదనక ఇంటి వారికి వచ్చి మాకు తెల్లారుజామున 5 గంటలకి పింఛన్ ఇచ్చిపోతున్నాడు. మాకు ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డినే మాకు పెద్ద కొడుకుగా ఉండాలా, మాకు ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క అవ్వతాత మాకు ఈ వార్డులో ఈరోజు అందరూ చెప్పినట్లు జరిగింది మాకు. అందుకని మా ప్రతి ఒక్కరికి ఆదోని నియోజకవర్గం ప్రజలకు చెప్తున్నాను, ఓటు ఎంతో విలువైనది కాబట్టి ఇప్పుడు కూటమిదారు వచ్చిన పార్థసారథి గారు మీకు ఒక్కటే చెప్తున్నాను, అస్సలు సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గురించి మీకు ఏమీ తెలీదు. తెలుకున్న విశేషాల్లో నువ్వు ఏలు పెడితే మాత్రం నీకు జాగ్రత్త చెప్తున్నాను చూడు. అసలు నీకు బీసీ వర్గాలు, తర్వాత వచ్చి ఎస్సీ మైనార్టీ వర్గాల గురించి నీకు ఏం తెలుసు అసలు? ఎందుకు అసలు బీసీ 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 అంటున్నావు? అసలు వాల్మీకుల గురించి నువ్వు అసలు నీకేం తెలుసు? మా సాయిప్రసాద్ అన్న దగ్గర వాల్మీకులు ఉన్నారు, వాళ్ళని పోయి నువ్వు కనుక్కో. నీ దగ్గర ఉండే కుక్కలను పోయి అడగడము, నీ కుక్కల దగ్గర నువ్వు తెలుసుకోవడం చెప్పడం ఇది చాలా తప్పు. నువ్వు ఇంతకు ముందు అదే గుడిసె కృష్ణమ్మ బీసీ మహిళనే, ఆ గుడిసె కృష్ణమ్మ నీ పక్కనే ఉంటుంది కాబట్టి ఆమెను అడుగు నువ్వు.
పక్క నుండి కాసి అదే మీనాక్షి నాయుడు ఆమెను ఏం గుంతలు దూగి ఆమెను కిందికి ఎట్లా దొబ్బినాడో ఆమె అడుగు, ఆమె చెప్తుంది నీకు. అంతేగాని ఒట్టిగా నువ్వు కుల మతాలు పెట్టి నువ్వు గొలాట్లు ఇట్లా కొట్లాట ఒకరికొకరికి మేము ఒక హిందూ కానీ ఒక ముస్లిం కానీ ఒక బోయలు కానీ మేము అందరూ అన్నదమ్ములుగా ఒక అక్క చెల్లెలాగా ఆదోని ప్రజలు మేము అంతగా మెదుక్కుంటున్నాం. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి కాసి నువ్వు కుల మతాల్లో నువ్వు ఇట్లా భేదాలు పెట్టి నువ్వు గలాట్లు చేయాలని నువ్వు సృష్టించినావు అనుకో, నీకు జాగ్రత్త పార్థ సార్కు నేను చెప్తున్నాను. నా పేరు మల్లిక, ఆదోని ఆరుంధతి.
ఈరోజు మన గౌరవనీయులైన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి తనయుడు మనోజ్ రెడ్డి అన్న ఎమ్మెల్యే ఫ్యామిలీ కుటుంబం అంతా ఈరోజు మన 8వ వార్డు తర్వాత 9వ వార్డు రెండు వార్డులు కలిపి ఈరోజు ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంటింటి ప్రచారం వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కుటుంబాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు బెనిఫిషియర్ ప్రతి ఒక్కరు ఈరోజు మంచి స్పందన ఇచ్చి సక్రమంగా మాకు పథకాలు అందినవి, సక్రమంగా మాకు జగన్మోహన్ రెడ్డి ఈరోజు తీసుకుంటున్నాము. మేము ఇంత తిన్నాక ఇంత పొందిన తర్వాత మేము వేసేది ఫ్యాన్కి, మేము చేసేది జగన్మోహన్ రెడ్డికి అని స్వచ్ఛమైన ప్రజల నుంచే వాళ్ళ మాటలు వస్తున్నవి. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మనకు చేసిన పథకాలు బెనిఫిషరీ ప్రతి ఒక్కరు సక్రమంగా అకౌంట్లో అవినీతి లేకున్నట్ల ఈరోజు అందరికీ అకౌంట్కి వస్తున్నవి. తర్వాత ప్రజా వద్ద పరిపాలన అన్నట్ల ఈరోజు సచివాలయాలు పెట్టి వాలంటీర్లు పెట్టి ప్రతి ఇంటికి వాళ్ళకి పథకాలు అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆ పథకాలు సక్రమాలు డిపార్ట్మెంట్లు అన్నీ ఉండే సక్రమంగా ఈరోజు చూస్తూ మాకు నడిపిస్తున్న మన గౌరవనీయ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అన్న, అలాగే మన మనోజ్ రెడ్డి అన్న కూడా మాకు పార్టీ కానీ అధికారులుగా సలహాలు ఇచ్చి ముందుంచి పథకాలకు అందించిన మనోజ్ రెడ్డి అన్న కానీ కూడా ఈరోజు ఎంతోమందికి వాళ్ళు ముందుండి నడిపిస్తున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్పేది ఆదరణ ప్రజానికి అందరికీ, ఈరోజు కొత్త క్యాండిడేట్ పార్థసారథి చాలా మీటింగ్లోన మేము ఈ వార్డుకు వచ్చినాము, మీ ఊరికి వచ్చినాము, మేము ఏం చేస్తాము, మేము కూటమి అనేది అది చెప్పుకోకున్నట్ల మీ ఎమ్మెల్యే ఏమి, మీ ఎమ్మెల్యే ఇది, మీ నాయకుడు ఇది అంటే ఆయన ప్రచారం అంతా దీనిపైనే జరిగిపోతుంది. కానీ ప్రజలకి ఏం చెప్తాను అని ఈరోజు ఆయన అనడం లేదు. అంటే చిత్తూరు నుంచి వచ్చి ఈరోజు ఆదోని ప్రజలు అంత అమాయకులు అనుకుంటున్నావు పార్థసారథి గారు, మీరు ఏం చేయగలరని అది చెప్పండి, మీ కూటమి ఏం చేస్తుందో అది చెప్పండి, మీ కూటమి అది మాట్లాడాను. కానీ 24 గంటలు లేస్తేనే పనుకుంటే ఎమ్మెల్యే ఏం చెప్పాలో, ఎమ్మెల్యే పైన ఏది చేయాలని అదే ఆలోచన తప్పితే మీకు ఇంకోటి లేదు. ఒకటంటే చెప్తాను, ప్రజలు కంకణం కట్టుకుని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి సీఎం చేయడానికి. అదే ఆదోని ప్రజలు సాయిప్రసాద్ రెడ్డిని గెలిపించడానికి కంకణం కట్టుకుని ఎదురు చూస్తున్నారు. ఎటువంటి సందేశం లేదు. ఒకటి బీసీలకి అన్యాయం అంటున్నావు నాయనా, నువ్వు ఇంకా రాజకీయం నాకు ఏమో తెలుస్తుందో తెలియదు కానీ పార్థసారథి గారు మీకు 2004 ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అయినప్పుడు బీసీలకి ఎంతెంత న్యాయం చేసినాడో ఒక వ్యక్తిని దానపూర్ తిక్కన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పై తిక్కన్న అడుగు. ఆ రోజు రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు అందరినీ ఎమ్మెల్యేలు జిల్లా వాళ్ళు కాదని కూడా ఆ రోజు తిక్కారెడ్డికి ఇవ్వాలని పట్టబెట్టి వాల్మీకిని ఇప్పించిన ఘనత ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి. అదేవిధంగా ఏదైనా బీసీలకి ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎంతమంది ఎన్ని విధాలుగా కావాలనుకున్నా కూడా ఆ బీసీలకి దక్కాలని ఈరోజు అందరి మాట కాదని బీసీలకి వాల్మీకులు బాయ్కి ఇచ్చిన చైర్మన్ పదవి ఒక ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డిది. అదేవిధంగా వార్డు మెంబర్ల కౌన్సిలర్లు ఎంతమందిని చేసినారు వాల్మీకుల్ని ఒకసారి నువ్వు చూసుకో. వాల్మీకులకి ఎంత న్యాయం చేశారనేది ఒక వాల్మీకులు పోయి అడుగు. కొంతమంది ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నీకు వాల్మీకులు తొక్కుతారంటున్నారు. ఎవరు వాల్మీకులు తొక్కే వాళ్ళు ఎవరు లేరు. దయచేసి వాల్మీకులు నీవే తొక్కి నీవే రెచ్చగొడుతున్నావు. ఎప్పుడు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి నీ వాల్మీకిని నీ కులాసిని నీ అన్నాడు. ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మీ అందరి వాడిని, మీ సేవకుని, మీ నాయకుడిని, మీరు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యే అయినాను, మీకు సేవ చేసేవానని ఈరోజు అందరి కుటుంబాలకి, అందరి కులాలకి, మతాలకు సంబంధించి ఒకటే వాగ్దానం చేస్తాడు, వాదన చేస్తాడు. ఏమి మీ వాడిని మీ సేవకుని అని ఈరోజు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అది ఆ వాదనతో ప్రజలకు వెళ్ళి పనిచేస్తాడు. కానీ నీలాగా మీ వాల్మీకిని మీ కులాసిని అంటే మీ వాల్మీకి మీ కులాసి అయితే నువ్వు ఎమ్మెల్యే అవుతావా? అంటే ఇతర కులాలు నీకు ఓట్లు వద్దా? ఇతర కులాలు నీ ఓట్లు అవసరం లేదనే కదా నువ్వు చెప్పేది. అంటే రాజకీయ నాయకుడు నువ్వు ఇలా మాట్లాడడం పద్ధతేనా? ప్రజల్లో ఏం మాట్లాడాలి నువ్వు? ఏదన్నా వాళ్ళకి ఏమైనా న్యాయం ఏమైనా అన్యాయం జరిగితే ఇది కాదు ఇదని వాళ్ళకి చెప్తూ ప్రభుత్వం నుంచి ఇది ఇది నేను ఇది చేస్తాను మా కూటమి మీద అని ఇది చెప్పుకోవాలి. కానీ ఏం చెప్పున్నా మీ బీసీని, మీ వాల్మీకిని, మీ బాయ్ అని ఇదేనా? కానీ మా ఎమ్మెల్యే అట్లా కాదు. మీ వాడిని, మీ అందరి వాడిని, మీ చేస్తే నేను గెలిచాను కాబట్టి పనిచేసేవానని ఈరోజు అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా గౌరవనీయ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఈరోజు సేవ చేస్తున్నాడు. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఆదోని ప్రజలు అందరూ మొత్తము సాయిప్రసాద్ రెడ్డి గెలిచే తత్వం, దాంట్లో ఎటువంటి డోకా లేదు. మేము ఏం చెప్పున్నా మెజార్టీకి పోరాడుతున్నాం, మెజార్టీతో పోరాడుతున్నాము. రాబోయే రోజుల్లో ఆదోని అభివృద్ధి కానీ, డెవలప్మెంట్ కానీ, రోడ్ వేలింగ్ కానీ ఏదన్నా కానీ ఈరోజు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి చేయాల్సింది ఆయనే. ఎందుకంటే ఆయన చేసిన ప్రజలకి సేవ ఈరోజు చాలామంది పట్టాలు కానీ స్థలాలు కానీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి వచ్చినప్పుడే ఈరోజు చాలామందికి స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇంకోటి చిన్న విషయం ఒకటి లాస్ట్ చెప్తున్నా. ఈరోజు టిడ్కో విషయంలో చాలామంది మా గవర్నమెంట్ వచ్చినా మేము టిడ్కో కట్టించామంటున్నారు. టీడీపీ నాయకులకి కూటమికి ఒకటే చెప్తున్నా నేను, నాయనా ఆ స్థలం ఇప్పించిందే సాయిప్రసాద్ రెడ్డి అన్న. మీరు ఈరోజు అపార్ట్మెంట్ కట్టింది ఆ స్థలం ఇచ్చిందే మన వైఎస్ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న ప్లాట్ అలాట్మెంట్ చేసింది. ఆ అలాట్మెంట్ చేసిన ప్లాట్ని మీరు అవన్నీ గడిపి మళ్ళీ కట్టించి మరి తర్వాత మీరు మేము కట్టామంటారు. మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ఆ స్థలము మా ఎమ్మెల్యే ఇప్పించింది, మీరు కట్టిన మీ తర్వాత మీ బెనిఫిషియరీ మీద ఒక్కొక్కరి మీద 7 లక్షలు మోపినారు, 7 లక్షలు మోపినారు. ఆ 7 లక్షలు కట్టలేక పేదవాళ్ళని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఫ్రీ రూపాయికి రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్తో సహా ఖర్చు లేకుండా ఈరోజు వాళ్ళ ఇంటికి ఇవ్వడం జరిగింది. అంటే ఆ డబ్బులు ఎవరే ఘనత? ఈరోజు జగన్మోహన్ రెడ్డే కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా వాళ్ళు ఆ ఇండ్లకి ఒక బెనిఫిట్ 7 లక్షలు కట్టాలి కదా. ఈరోజు ఆ 7 లక్షలు మాఫ్ చేసినట్టే జగన్మోహన్ రెడ్డి ఎంత పేదవాళ్ళకి చేసినట్ల. అంటే ఇక్కడ కట్టి భూమి మాదే, ఇక్కడ వాళ్ళ అప్పు మోపి తీసేసింది జగన్మోహన్ రెడ్డి. ఈ రెండు మాఫ్ చేసినప్పుడు టిడ్కో ఏదాన్ని కట్టించి అంటే వాళ్ళ మీద బొరువు మోపించినట్లే కదా. నువ్వు వాళ్ళు బొరువు మోపించి మీరు కట్టుకుంటారు కట్టుకోరు, మీరు ఏమైనా చేసుకోమని అన్నారు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు, కట్టించిన డాక్యుమెంట్ చేసి మీ చేతికి అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి. కాబట్టి దయచేసి చెప్తున్నాను ఆదోని ప్రజలారా, అందరూ ఆలోచించండి. ఆయన కొత్త అయినా ఆయన మకం తెలియదు, ఏం తెలియదు, ఓటు వృధా కాకుండా కానియద్దని దయచేసి చెప్తాను. ఫ్యాన్ గుర్తుకేయండి.